8వ తారీఖు నాడు మిర్యాలగూడ మున్సిపల్ చైర్మన్ గారు అధికారులకి ఒక విజ్ఞప్తి చేయడం జరిగింది లెటర్ పూర్వకంగా. గత కొన్ని సంవత్సరాల నుంచి మిర్యాలగూడ పట్టణంలో అక్రమ కట్టడాలు ఎన్ని, ప్రభుత్వ కార్యాలయాలకి అనుమతులు ఉన్నాయా, ప్రభుత్వ కార్యాలయాలకి అనుమతులు తీసుకున్న అనుమతులు చూపించమని చైర్మన్ గారు ఒక అధికారులకి ఒక మెమోరాండం వేయడం జరిగింది. అంటే గత 15 సంవత్సరాల నుంచి కూడా అధికారంలో ఉన్నది అంటే ముందు నుంచి పోతే ప్రస్తుతం అతనే చైర్మన్, దీనికంటే ముందు అతని భార్య చైర్మన్, అంతకంటే ముందు ఇతని అనీయుడు చైర్మన్. అంటే 15 సంవత్సరాల నుంచి కూడా అతనే చైర్మన్గా ఉండి, అతని పరిపాలననే ఉండి, అతని అధికార పక్షంలోనే అనుభవించుకుంటూ అధికారిక కట్టడాలను అనధికారిక కట్టడాలని నీకు తెలియదా ఆ రోజు? ఈరోజు మీరు ఈ విధమైన నోటీసులు ఇవ్వటానికి, అధికారులకి ఇటువంటి ప్రశ్నలు అడగటానికి మీరు ఒక చైర్మన్గా ఉండి పట్టణ ప్రజలకు మీరు ఏ విధమైన సంకేతం ఇద్దామనుకుంటున్నారు?
మీరు పట్టణ ప్రజలను భయపెడదాం అనుకుంటున్నారా, లేకపోతే అధికారుల్ని బ్లాక్మెయిల్ చేద్దాం అనుకుంటున్నారా? ఎట్లా నా కాలం అయిపోవచ్చింది, నా ఆటలు సాగట్లేవు, అధికారులు ఈ విధంగా భయపెట్టుకొని పని చేయించుకోవాలనే విధంగా చైర్మన్ ఉన్నాడా? ఇది మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక అపవాది తెచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీని ఇదేదో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది, ఇది కాంగ్రెస్ పార్టీ ఇది చెడ్డ పేరు చెత్తే విధంగా ఆయన అధికారులు అయితేనేమి ఇటువంటి కార్యక్రమాలకి ఆయన చేపట్టడం మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఈ చర్యలు కాంగ్రెస్ పార్టీకి కానీ ఎటువంటి సంబంధం లేదు. మేము పట్టణ ప్రజలకు కూడా ఒకటే హామీ ఇస్తున్నాం, ఎవరు కూడా దీన్ని భయభ్రాంతులకు కూడా గురి కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి కూడా ఉన్న వారి ఆధీనంలో ఉంది కాబట్టి ఏ చర్యకైనా వాళ్ళే బాధ్యులవుతారు. కాబట్టి మీరు ఎవరు కూడా భయభ్రాంతులు కావాల్సిన అవసరం లేదు. మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజలందరూ కూడా భరోసా ఇస్తూ ఉన్నాం. ఎవరు కూడా మీరు భయభ్రాంతులకు గురి కావద్దు. ఎవరు కూడా ఇదేదో మాకేదో అన్యాయం జరిగిపోతుంది. ఎందుకంటే పట్టణంలో చాలామంది కూడా పట్టణ పర్మిషన్ తీసుకున్నప్పుడు కూడా కొద్దిగా డీవియేషన్ తోటి ఉంటే వాటా పట్టణ ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఆ డీవియేషన్ కూడా అడ్డం పెట్టుకొని వీళ్ళేమన్నా డబ్బులు వసూలు చేసే కార్యక్రమం ఏమైనా పెట్టుకున్నారా? ప్రజలు అనేక రకమైన ప్రశ్నలు మాకేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ప్రజల అనుమానాలను నివృత్తి చేయడం వరకే ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకొని మీడియా ముందుకు రావడం జరిగింది. దయచేసి ఇప్పటికి కూడా అధికారులకు కానీ ప్రజలకు కానీ ఎవరు కూడా అధైర్యపడాల్సిన పని లేదు. ఎందుకంటే ప్రభుత్వ కార్యాలయాలను కూడా అధికారులు పర్మిషన్ తీసుకొని కట్టినారని అడగడం ఎంత దుర్మార్గమో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, అలాగే ఈ మధ్యకాలంలో మనకు మున్సిపల్ కాంప్లెక్స్ మీద రకరకాలుగా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని అది కూడా చట్ట ప్రకారం ఏదైతే చేయాలో అదే చేస్తారు, అదే జరుగుతుంది. కాబట్టి పట్టణాల్లో ఉన్న మున్సిపల్ కాంప్లెక్స్ వారికి కూడా మేము భరోసా ఇస్తూ ఉన్నాం. ఎవరికి ఏమి అన్యాయం జరగకుండా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎమ్మెల్యే గారు అయితేంది, ఎంపీ గారు అయితేంది, మా డీసీసీ అధ్యక్షులు శంకర్నాయక్ గారు అయితేంది, మా మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కూడా మీ అందరికీ అండగా ఉంటారు. ఎవరు కూడా భయప్రాంతాలకు గురై అనవసరంగా మీరు కొంతమంది దళారులు చేరి డబ్బులది వ్యాపారం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చివరి మూమెంట్లో, కౌన్సిల్ చివరి మూమెంట్లో పార్టీని బదనాం కాపాడుకోవాల్సిన అవసరం పార్టీ కౌన్సిలర్లు అందరూ కూడా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కౌన్సిలర్లందరూ కూడా వారందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనందుకు వారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అంటే ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం బైకాట్ చేస్తున్నారా లేకపోతే మీ కౌన్సిలర్ పాల్గొంటారా?
బైకాట్ అయింది కదా పోయి.
మున్సిపల్ కౌన్సిలర్ అందరూ కూడా కౌన్సిల్ సమావేశాన్ని బహిష్కరించి మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి గురించి మాట్లాడటానికి మున్సిపల్ ఆఫీస్ ముందు ప్లే కార్డ్స్ తోటి మా యొక్క సమస్యని తెలియపరచడానికి మేము ప్రెస్ వాళ్ళని కూడా పిలుచుకోవడం జరిగింది. ఈరోజు గత 15 సంవత్సరాల నుంచి కూడా అధికారంలో ఉండు అధికారాన్ని దుర్వినియోగం చేస్తుంటూ తాను చేసిన అధికార దుర్వినియోగాన్ని కాపాడుకోవడం కోసం, అండగా ఉండడం కోసం మళ్ళీ మా పెద్దలు జానారెడ్డి గారికి కల్లిబుల్లి కబుర్లు చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరి ఈ కాంగ్రెస్ పార్టీని కూడా బస్సు పట్టించడానికి ఈరోజు ఈ పురా చైర్మన్ మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరి మళ్ళీ దుర్వినియోగం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. తాను చేసిన దుర్వినియోగ పనులని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఈ యొక్క కమిషనర్కి అయితేంది, టీపీఓ గారికి, అది ఆర్టీఐ కింద నాకు అనధికారిక కట్టడాలు, ప్రభుత్వ కట్టడాలు అన్ని కావాలని అంటా ఉన్నారు. అయ్యా, నీ యొక్క స్థలానికి ప్రభుత్వ అధికారులు నువ్వు లీగల్గా లేవనే ఉద్దేశంతో నోటీస్ పంపిస్తే ఆ నోటీసుకు నీ ఏం చేయాలో ఏ సమాధానం చెప్పాలో తెలవక మీరు మిర్యాలగూడ ఉన్న ప్రాంతంలో ఉన్న అందరు కట్టడాలు కట్టిన వాళ్ళందరినీ కూడా దుర్వినియోగం చేసినని మీరు నోటీసులు ఇవ్వడం ఎంతవరకు సమంజసమని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకుని ఏదో చేయాలనుకుంటున్నారు. మేము మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అయితేంది, ఎమ్మెల్యే అయితేంది, ఎంపీ గారు ముక్త కంఠంతో మిమ్మల్ని మేము కాంగ్రెస్లో మిమ్మల్ని గుర్తించడం లేదు. కాంగ్రెస్ పార్టీ కాదనే మేము మీరు కాంగ్రెస్ పార్టీలో చేరే ముందే మేము కూడా నిరసనలు ఎన్నోసార్లు నిరసనలు కూడా తెలిపాము. మా పెద్దవారికి కూడా అధిష్టానానికి కూడా మేము ఈ విషయాన్ని తెలియడం జరిగింది. మీ యొక్క అవినీతి పాలనను మీరు గత 10 సంవత్సరాలు, గత 5 సంవత్సరాల 15 సంవత్సరాల క్రితం నీ అనుచరుడు చేసిన అన్ని అవినీతిని మొత్తం కూడా మేము ఆర్టీఐ చట్ట ప్రకారం అన్ని బయటికి తీస్తాం. గతంలో కూడా మేము ఆర్టీఐ ఇక్కడ మాకు ఏ ఆర్టీఐ చట్ట ప్రకారం మేము ఏ సమాచారం అడిగినా మీరు ఇవ్వలేదు. ఆ సమాచారం ఇవ్వకపోవడంతో మేము అది హైదరాబాద్ ఆఫీస్లో మేము దీన్ని మీద అప్లికేషన్ పెట్టడం జరిగింది. ఒక్కొక్కటి ఇప్పుడిప్పుడు అన్ని ఇస్తా ఉన్నారు. రానున్న కాలంలో మీరు చేసిన అవినీతిని మొత్తాన్ని కూడా మేము వెలికి తీస్తామని తెలియపరుస్తా ఉన్నాం.
కొన్ని రోజులుగా మరి ఒక రగడ జరుగుతూ ఉంది. అక్రమ కట్టడాలపై మరి నోటీసులు ఇవ్వడం జరిగింది మున్సిపల్ అధికారులు. మరి గత మేము గెలిచి ఇప్పుడు 5 సంవత్సరాలు కావస్తుంది. ఈ 5 సంవత్సరాల కాలంలో నేను ఎన్నోసార్లు కౌన్సిల్ మీటింగ్లో చాలా గట్టిగా మాట్లాడటం జరిగింది. అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి సార్, దీని మీద మీరు చర్యలు తీసుకోవాలి, భూ కబ్జాలు జరుగుతున్నాయి సార్, దీని మీద స్పందించాలి అని చెప్పేసి చాలాసార్లు కొట్లాడితే అప్పుడున్న గవర్నమెంట్, అప్పుడున్న చైర్మన్ గారు, మరి ఇప్పుడున్న చైర్మన్ గారు అప్పుడు కూడా ఉన్నారు. మరి ఏ రోజు కూడా స్పందించలేదు, ఏ రోజు కూడా నోటిఫికేషన్లో పెట్టుకోలేదు. ఈ రోజు మాత్రం మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ ఒక లెజెండరీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆ బురద బుయ్యాలని చెప్పేసి ఈ రోజు నోటీసులు ఇవ్వడం ఎంతవరకు సమంజసమో మరి మిర్యాలగూడ ప్రజలు ఆలోచించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మిర్యాలగూడ ప్రజానీకానికి మేము తెలియజేసేది ఒకటే, మీకు అండగా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, మన లెజెండరీ ఎమ్మెల్యే గారు, అలాగే మన ఎంపీ గారు మీకు ఎల్లవేళలా అండదండలుగా ఉంటాము. మీరు ఏ విషయంలో కూడా భయపడవలసిన అవసరం లేదని తెలియజేసుకుంటూ మేము ఈరోజు మున్సిపల్ సమావేశాన్ని బహిష్కరించి దీని మీద మాట్లాడడానికి జరిగింది.
మిర్యాలగూడ పురపాలక సంఘం కౌన్సిల్ సాధారణ సమావేశానికి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు అందరం కూడా ఈరోజు రావడం జరిగింది. చైర్మన్ గారు మేము 11:15కు మున్సిపల్ ఆఫీస్కి వస్తే 11:45 వరకు కూడా చైర్మన్ గారు కౌన్సిల్ సమావేశాన్ని మొదలు పెట్టలేదు. కావున మీ కౌన్సిల్ సమావేశాన్ని 10 నిమిషాలు వెయిట్ చేసి బయటికి వెళ్ళి రావడం జరిగింది. చైర్మన్ గారు మొదటి నుంచి కూడా గత 15 సంవత్సరాలుగా ఫస్ట్ 5 సంవత్సరాలు రోశయ్య గారి పీరియడ్లో నేనే చైర్మన్ అని చెప్పుకుంటూ, తర్వాత 10 సంవత్సరాలు, ఒక 5 సంవత్సరాలు అతడి భార్య, ఇప్పుడు 5 సంవత్సరాలు చైర్మన్ గారు పాలన సాగిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ టీఆర్ఎస్లో ఉన్న చైర్మన్ గారు సడన్గా నేను కాంగ్రెస్ పార్టీలో చేరినానని చెప్పేసి ఆ రోజు టవల్ ఎక్కడో కప్పుకొని వస్తే మా ఎమ్మెల్యే గారు మేమందరం కూడా దాన్ని వ్యతిరేకించినాం. కాంగ్రెస్ పార్టీకి చైర్మన్ గారికి ఇప్పటికి కూడా ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే ఎక్కడ కూడా ఇంతవరకు కూడా కాంగ్రెస్ టవల్ వేసుకొని ఒక ఫోటో దిగిన దాఖలాలు చైర్మన్ గారి దగ్గర ఎక్కడ లేదు. మొన్న మీరు గమనించే ఉంటారు, దసరా దీపావళికి పెట్టిన ఫ్లెక్సీలలో కూడా సాధారణ ఫోటోలే పెట్టుకుండు కానీ ఎక్కడ కూడా కాంగ్రెస్ ఫొటోస్ పెట్టుకోలేదు. ఈరోజు పట్టణ ప్రజలని కాంగ్రెస్ వాదులందరినీ కూడా ఒక బెదిరింపు ధోరణితోటి భయభ్రాంతులు చేయాలని చెప్పేసి ఈరోజు చైర్మన్ గారు చూస్తూ ఉన్నారు. 8వ తారీఖు రోజు ఆర్టీఐ యాక్ట్ కింద టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్కు, కమిషనర్కు ఒక లెటర్ ఇచ్చాడు. పట్టణంలో ఉన్న అధికార అనధికార బిల్డింగ్లకు అనుమతులు లేనాటి గురించి నాకు వివరణ ఇవ్వాల్సింది గారు.
15 సంవత్సరాలుగా నువ్వే పాలన సాగించి నీ పరిధిలోనే నీ కనుసన్నల్లోనే నువ్వు ఎంత చెప్తే అంత అధికారులను బెదిరించి ఎంతమంది దగ్గర నువ్వు డబ్బులు వసూలు చేసినావో అవన్నీ కూడా అందరు పట్టణ ప్రజలందరికీ తెలుసు. మీరే చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరినా అని చెప్పేసి ఇందిరాగాంధీ స్టాచ్యూ కూడా నువ్వు దండేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలని చూస్తూ ఉన్నావు. నువ్వు పార్టీ మారే ఉద్దేశంతో ఇలాంటివి చేయాలని చూస్తూ ఉన్నావు అని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు, మా కౌన్సిలర్లు అందరం కూడా మీ కాంగ్రెస్ పార్టీ కొరకు అహర్నిశలు కృషి చేస్తూ ఈరోజు పట్టణాభివృద్ధి కొరకు మా ఎమ్మెల్యే గారు ఎంతో కృషి చేస్తూ ఉన్నాడు. మీరు ఈరోజు ఎమ్మెల్యే గారిని బదనాం చేసేందుకే ఈరోజు ఈ లెటర్ పూర్వకంగా ఇస్తూ ఉన్నావు. పట్టణ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. గత 15 సంవత్సరాలుగా ఏ అనుమతి చిన్న డబ్బా కొట్టు పెట్టాలన్నా నీ అనుమతి లేనిదే ఎవరన్నా డబ్బా కొట్టు కూడా పెట్టిరా అని నేను అడుగుతా ఉన్నా. 10 సంవత్సరాలుగా నేను కౌన్సిల్లో, మా భార్య 5 సంవత్సరాలు కౌన్సిల్లో ఉంది, నేను 5 సంవత్సరాల నుంచి కౌన్సిల్లో ఉన్నాను. ప్రతి కౌన్సిల్ మీటింగ్లో కూడా ప్రతి సమస్యను కూడా లేవనెత్తితే ఒక్క సమస్యను కూడా పరిష్కారం చేయని మీరు ఈరోజు ఆర్టీఐ యాక్ట్ కింద వేయటం చాలా విడ్డూరంగా ఉంది, హాస్యాస్పదంగా ఉంది. ఇది కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. భార్గవ్ గారు, ఇది కాంగ్రెస్ పార్టీకి మీరు ఇచ్చిన దానికి ఎటువంటి సంబంధం లేదు, మీ సొంతంగానే ఇచ్చుకున్నారు తప్ప ఎటువంటి సంబంధం లేదు. మిర్యాల కూడా పట్టణ ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బందులకు గురి కావద్దు, ఎటువంటి భయభ్రాంతులకు గురి కావద్దు. మా ఎమ్మెల్యే సహకారంతో మా కౌన్సిలర్స్, ఇన్ఛార్జీలు, మా కాంగ్రెస్ నాయకులు, మా డీసీసీ అధ్యక్షులు, మా ఎంపీ రఘువీర్ రెడ్డి గారి సహకారంతో మీ అందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తాం. మీరెవరు భయపడొద్దని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ కౌన్సిల్లో షాపింగ్ కాంప్లెక్స్ గురించి మొత్తం అవి పెట్టాడు, కానీ మొత్తం 66 షాపులకు టెండర్లు వేయాల్సి ఉండగా 37 షాపులు అందులో ఆల్రెడీ ఇంతకుముందే టెండర్ వేసిర్రు. పగిడి కింద 3,20,000 రూపాయలు ఆ రోజు డీడీ కూడా 25,000 డీడీ ఇప్పుడు మున్సిపాలిటీ ఆఫీసుల్లో ఉన్నాయి. ఆ 29 ఆ రోజు 37 మందికి ఇవ్వకుండా ఆపింది నీ ప్రభుత్వం కాదా? ఆ రోజు మీరు టీఆర్ఎస్లో ఉన్నారు, మీ ప్రభుత్వం కాదా? అదేవిధంగా 22 మందికిలో 5గురు జెన్యున్గా అందులో షాప్ నడుపుతా ఉన్నారు, మిగతా వాళ్ళందరూ సబ్లీజ్ నడుపుతా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరి పరిస్థితి ఏందని వాళ్ళందరూ భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. మీరు పెడితే మొత్తం పెట్టాలి, ఆ 30 డీడీలు కట్టిన వాళ్ళందరినీ యాక్సెప్ట్ చేసి మిగతా వాళ్ళందరినీ పెట్టాలి. కానీ మీరు కొంతమంది 66 మందిని పెట్టకుండా ఓన్లీ ఒక 37 మందినే పెడతా అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇదంతా లోపభూయిష్టంగా ఉంది. మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మేమందరం కూడా కౌన్సిలర్స్ అందరం కూడా దాని మీద సమగ్రంగా ఇది చేసి మీకు ఎవ్వరికి ఇబ్బంది కలగకుండా, మీకు ఎవరికి అన్యాయం జరగకుండా చూసేందుకు మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఇక్కడికి విచ్చేసిన మా కౌన్సిలర్స్కు, అదేవిధంగా ఇన్ఛార్జీలకు, మా కాంగ్రెస్ నాయకులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియ.